ఓకే. అదే ఈ లక్ష్మి అనే వారికి ఏ విధంగా ఉండబోతుంది అంటారు? ఎందుకంటే మహాలక్ష్మిలోనే ఉంది కాబట్టి.
అవును,
సో అమ్మవారి పేరు మనం పెట్టుకున్నాము, అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది అన్న ఒక ఆలోచన అనేది ఉంటుంది.
అవును,
కాకపోతే ఏంటంటే ఈ ఉగాది తర్వాత వారికి ఏ విధంగా ఉండబోతుంది లక్ష్మి అని పేరు పెట్టుకున్న వారికి, దాని గురించి చెప్పండి.
ఎస్ ఎస్. లక్ష్మి అని పేరు పెట్టుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ ఉగాది తరపున, ఉగాది తర్వాత నుంచి బ్రహ్మాండంగా ఉంటుంది.
ఓకే.
ఈ లక్ష్మి మేషరాశిలోకి వస్తుంది. ఫస్ట్ అక్షరం లా.
ఓకే.
మేషరాశిలో ఉన్నటువంటి ఏప్రిల్ 22 తర్వాత కొంతమంది మే 1 అంటున్నారు.
అవును.
ఆ 1 తర్వాత మేషరాశి నుంచి వృషభ రాశిలోకి గురుడు ధన సంచారం చేస్తున్నాడు, ధనస్థానంలోకి రాబోతున్నాడు.
ఓకే.
కాబట్టి లక్ష్మి అని పేరు పెట్టుకున్న వాళ్ళందరికీ క్యాషే క్యాష్ అనమాట.
<laughs>
ఉద్యోగస్తులందరికీ కూడా లక్ష్మి పేరులో ఉన్న వాళ్ళకి ఇంక్రిమెంట్స్ గ్యారంటీ, లేకపోతే వాళ్ళకి రాకపోతే నన్ను అడగమను.
ఓకే.
Promotions guarantee after Ugadi guarantee.
after Ugadi తర్వాత ఇంక్రిమెంట్ promotions వస్తాయంటారా? Okay.
నేను చెప్పిన వాళ్ళందరికీ వృషభ రాశికి లాస్ట్ టైం వచ్చేస్తుంది అని చెప్పాను, అందరికీ ప్రమోషన్స్ వచ్చేసినాయి.
Okay.
మిథున రాశి వాళ్ళంతా ఫారెన్ వెళ్ళిపోతారు, ప్రమోషన్స్ వస్తాయన్నాను, వచ్చేసినాయి.
ఓకే.
అంటే ఒక లా ఉంది కాబట్టి దాన్ని బట్టి మనం చెబుతాం, ఒక రూల్ ఉందన్నమాట, Rule point.
Okay. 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 ఆ! Okay.
ఆ విధంగా ఈ లక్ష్మి అని పేరు పెట్టుకున్న వాళ్ళకి ప్రమోషన్స్ గ్యారంటీ, ఉద్యోగాల్లో జీతాలు పెరుగుదల, అత్తామామలు విపరీతమైన రెస్పెక్ట్ ఇచ్చేస్తారు వీళ్ళకి.
ఓకే.
ఇప్పుడు ఎలాగా శని మమ్మల్ని ఇంతవరకు గౌరవించట్లేదండి, మమ్మల్ని కన్సల్ట్ చేయట్లేదండి అత్తగారులు ఆడపడుచులు, మా ఆయన వాళ్ళే గుసగుసలు మాట్లాడేసుకుంటున్నారు ఫోన్లో అని చెప్పి బాధపడే ఆడపిల్లలు పాపం ధైర్యంగా లేకుండా వెనక బాధపడే వాళ్ళు ఉంటారు.
Oh God! <laughs> హ్మ్. ఓకే. <chuckles> ఆ!
వాళ్ళందరికీ రిలీఫ్, టోటల్ రిలీఫ్. అసలు అన్నిటికంటే ముఖ్యంగా హస్బెండ్ తెగ గౌరవించేస్తాడు.
ఓహ్ గాడ్!
ఇది లక్ష్మీ పేరులో ఉన్న పవర్.
<laughs> ఓకే.
అస్సలు లక్ష్మీ పేరుతో ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకున్నటువంటి భర్తలు నేర్చుకోవాల్సింది ఏమిటో తెలుసా? అసలు శ్రీ మహావిష్ణువు లక్ష్మిని ఎలా చూస్తాడో తెలుసా?
ఓకే.
చాలా అపురూపంగా చూస్తాడు.
అద్భుతంగా. అసలు.
ఆమెకి జస్ట్ కోపం వస్తే వెళ్ళి అలిగితివా సఖీ ప్రియ అలుక మానవా అని పాడాడు శ్రీకృష్ణుడు.
అవును.
అంటే ఆ అలిగితే మహాలక్ష్మి అలిగితే, సత్యభామ అలిగితే అంత తిట్టలేదాయన.
అవును.
అసలు శ్రీకృష్ణుడు బుజ్జగించడమే తప్ప తిట్టడాలు ఉండవు.
బుజ్జగిస్తారు. <chuckles>
ఈ లక్ష్మి పేరుతో వీళ్ళ అదృష్టమో లేకపోతే శాపమో, ఈ ఎవరైతే బోల్డు మందికి పెళ్లిళ్ళు అయిపోయి ఉన్నాయి కదా, వీళ్ళకి తిట్టకూడదు లక్ష్మి పేరున్న వాళ్ళని.
అవునవును. అవునవును. <chuckles> ఆ!
ఇప్పటి నుంచైనా నా ఉపన్యాసం విన్న తర్వాత అయినా, మన డిస్కషన్ చూసిన తర్వాత అయినా వీళ్ళు చాలా అపురూపంగా గులాబీ పువ్వులాగా చూసుకోవాలి.
ఓకే.
వీళ్ళని చూసుకోవడం వల్ల వాళ్ళకి చక్కగా ఉంటుందమ్మా.
హ్మ్. ఓకే.
మహాలక్ష్మి పేరుతో ఉన్నటువంటి వాళ్ళకి సంతానము లేనటువంటి వాళ్ళు పాపం ఎంతో కాలం నుంచి వెయిట్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి ఈ క్రోధినామ సంవత్సరం తర్వాత బోనస్లుగా వాళ్ళకి సంతానాన్ని ప్రజెంట్ చేస్తుంది ఈ సంవత్సరం. పిల్లలు కలుగుతారు వాళ్ళకి.
ఓకే.
సో ఆ విధంగా విద్యార్థులు ఉంటారు ఈ క్రోధినామ సంవత్సరంలో ఈ లక్ష్మీ పేరుతో స్టూడెంట్స్, వీళ్ళకందరికీ కూడా మార్కులు బ్రహ్మాండంగా రావడము.
హ్మ్.
ఆ తర్వాత విదేశాలకి వాళ్ళకి విశ్వవిద్యాలయాల్లోకి వెళ్ళడము, ఇవన్నీ కూడా జరుగుతాయి.
హ్మ్.
నేను ఈ డిస్కషన్లో ఇంత ఉంటుందా అండి ఎఫెక్టివ్గా అని వీళ్ళకి మన వాళ్ళకి జనాలకి డౌట్లు రావచ్చు.
హ్మ్.
Yes, exactly, I will prove it. ఈ చాలా మంది కర్కాటక రాశి వాళ్ళ జరుగుతున్నటువంటి వాళ్ళకి సెకండ్ టైం ట్రయల్స్ వేయాలి. ఎవరైనా కర్కాటక రాశి వాళ్ళు ఈ సంవత్సరంలో రెండోసారి ప్రయత్నించినప్పుడే ఏప్రిల్ 22 తర్వాతే మీకు సీట్లు వస్తాయి, పనులు జరుగుతాయి అని చెప్పారు. దానికి కారణం ఏంటంటే అష్టమ శని నడుస్తున్నాడు ఈ యొక్క కర్కాటక రాశి వారికి.
అవునవును. హ్మ్.
ఒక స్టూడెంట్ ఏం చేసింది, మంచి ర్యాంక్ వచ్చింది, కానీ నాకు నేను కోరుకున్న యూనివర్సిటీలోనే రావాలా, నేను కోరుకున్న కోర్సులోనే రావాలా అని అసలు కౌన్సిలింగ్కి అటెండ్ అవ్వాలా లాస్ట్ ఇయర్.
హ్మ్.
వెళ్ళకపోవడం వల్ల తనకి సీట్ రాలా. మళ్ళీ ఎంసెట్ మళ్ళీ రాసుకుంది, మళ్ళీ అదే యూనివర్సిటీలో అదే సీట్ వచ్చింది. అది చేసుంటే లాస్ట్ ఇయరే వచ్చేసినాం, అంటే సెకండ్ అటెంప్ట్లో వచ్చింది.
హ్మ్.
అలాగే తిను చాలా బ్రైట్ స్టూడెంట్, ఇంగ్లీష్లో అద్భుతమైన కేంద్రీయ విద్యాలయ లాంటి సెంట్రల్ స్కూల్లో చదివిన అమ్మాయి. అయితే ఇంగ్లీష్ పరీక్ష రాస్తే మాకు తెలుసు ఈ యూనివర్సిటీ కరెక్షన్స్ ఎలా ఉంటాయో, అంటే అంతా మనమే అబ్జర్వ్ చేయం కాబట్టి ఎవరో ప్రైవేట్ కాలేజెస్ నుంచి వస్తారు, వాళ్ళకి వచ్చే మార్కులు తక్కువ కాబట్టి ఒక్కొక్కళ్ళు కేర్లెస్గా దిద్దుతారు. అలా దిద్దడం వల్ల 40 మంది స్టూడెంట్స్ ఇంగ్లీష్లో ఫెయిల్ అయిపోయారు.
ఓకే.
అంటే సెకండ్ అటెంప్ట్. అప్పుడు మేము టీచర్స్ ఏం చెప్పామంటే మళ్ళీ రాసుకోమ్మా, ఛాలెంజ్ చేసి వాళ్ళ కెమెరాస్లో పెట్టి పేపర్ కరెక్షన్ చేయించుకోవచ్చు 10,000 రూపీస్ కట్టి, వద్దని చెప్పాం.
హ్మ్.
రివాల్యుయేషన్కి అప్లై చేసుకో, రాసుకో, సరిపోతుంది. అంటే ఇక్కడ ఎలాగైతే జరిగిందో కర్కాటక రాశి వాళ్ళని మొత్తం ఈ ప్రపంచం అంతా చూస్తున్నటువంటి వీడియో చూస్తున్నటువంటి వాళ్ళంతా చూసుకోవచ్చు. వాళ్ళ నిత్య జీవితంలో ఈ లాస్ట్ ఇయర్ 2023-24 ఏప్రిల్ వరకు 2 టైమ్స్ చేశారు ప్రతి పనిని. అలాగే ఈ మహాలక్ష్మి, ఈ లక్ష్మి పేరుతో ఉన్నటువంటి వీళ్ళు ఈ 2024 ఏప్రిల్ నుంచి 22nd నుంచి ఉగాది నుంచి మళ్ళీ ugadi 2025 వరకు వాళ్ళ లైఫ్ని కంపేర్ చేసుకుని మనం కాల్ చేయొచ్చు. ఎందుకంటే అంతా బాగుంటుంది.